VTV Telangana
Pavan Sai hospitals అధినేత డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని చిట్యాల మండలంలోని ఎలికట్టె గ్రామానికి చెందిన బీఆర్ఎస్ యువజన నాయకుడు ఉయ్యాల ప్రశాంత్ గౌడ్ గురువారం ఆయనను హైదరాబాద్ ఎల్బీ నగర్లోని ఆసుపత్రిలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయనను శాలువతో ఘనంగా సత్కరించి మిఠాయి తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు. వైద్య రంగంలో శ్రీనివాస్ నిరుపేదలకు చేస్తున్న సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కొండకింది నరేష్ రెడ్డి, ఉయ్యాల ప్రసాద్ గౌడ్, ఉయ్యాల మహేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, పవన్ సాయి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్ సార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు చాలామంది అభిమానులు పొద్దున్న నుంచి, ఇవాళ పొద్దున లేచి నుంచి సారు తన అభిమానులు చాలామంది వచ్చి సార్కి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి, నకిరేకల్ కాన్స్టిట్యున్సీ నుంచి నల్గొండ జిల్లా ప్రజలు అత్యధికంగా వచ్చి సార్కి శుభాకాంక్షలు తెలిపారు. అక్కడక్కడ ఉన్న మండల కేంద్రాలలో కూడా సార్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈరోజు సారి వేడుకలు ఈరోజు పవన్ సాయి హాస్పిటల్లో కూడా ఘనంగా తన అభిమానుల సమక్షంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్ గారి ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో ఘనంగా చేసుకోవాలని మా అభిమానులందరి తరఫున కోరుకుంటున్నాం. మరొకసారి డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.